హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఇదిగోండి, క్వాంటిటీ మాత్రం ఇంత మాత్రమే ఉంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా Jewellery కానీ శారీ కానీ ఆర్డర్ అయితే చేసుకోవద్దు, నేను మరీ మరీ చెప్తున్నాను. ఓకే, చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో ఇచ్చాము, అందరూ చక్కగా చదువుకొని ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. కానీ డైరెక్ట్గా నెంబర్కి అయితే అది వర్క్ చేయదు, ఓన్లీ స్కానర్కి మాత్రమే వర్క్ చేస్తుంది. మా వాళ్ళు స్కానర్ పంపిస్తారు. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో ఉంటే అది కూడా కనిపించేలాగా ఉండాలి. మీరు ఏదైనా కట్ చేసేది ప్యాక్ కూడా కనిపించేలాగా ఉండాలి. ఎట్ the same time ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే కనుక ఆ వీడియోలో మాకు కనపడేలాగా మాత్రమే తీయండి. అలా అయితే మాత్రం మేము యాక్సెప్ట్ చేస్తాం. ఆల్మోస్ట్ డ్యామేజెస్ ఉండవు అండి, ఎందుకంటే మనం తెచ్చేది ఫ్రెష్ స్టాకే. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా ఇది జరుగుతూనే ఉంటుంది. ఒక 200-300 చీరలు మనకి నేత నేసేటప్పుడు ఎక్కడో ఒక చోట చిన్న మిస్టేక్ ఉంటుంది. ఆ మిస్టేక్ మనకి రాకుండా మనం మనీ లాస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియో తీసుకున్నారనుకోండి, అది మాకు ఒక మేము వాళ్ళకి పంపించడానికి కూడా యూజ్ అవుతుంది, మీరు మాకు పంపించడానికి కూడా యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను మీకు ఈ శారీ చూపిస్తాను. ఇది మనకి క్రేప్ మెటీరియల్ షేడెడ్లో వస్తుంది. 2 కలర్స్ షేడ్లో క్రేప్ మెటీరియల్లో వస్తుంది. చాలా బాగుంటుంది, లిటిల్ బిట్ షైనింగ్ కూడా ఉంటుంది. మనకి టోటల్గా ఫ్యాన్సీ శారీ లాగా యూజ్ అవుతుంది. కానీ రేట్ మాత్రం చాలా తక్కువే ఉంటుంది. 5% మాత్రమే క్రష్ ఉంటుంది దీంట్లో. 5% అంటే మనం షిఫాన్ శారీస్ చూస్తాం కదా, అంటే స్పెల్లింగ్ ప్రకారం చిఫాన్ అని ఉంటుంది, మనం ప్రొనౌన్సియేషన్ ప్రకారం షిఫాన్ అంటాం కదా. దాంట్లో ఏదైతే క్రష్ ఉంటుందో అంత క్రష్ మాత్రమే కనిపిస్తుంది. ఇది 3 సైడ్స్ కూడా, అంటే హ్యాంగ్ అయ్యే పార్ట్లో, సెకండ్ బోర్డర్లో, ఫస్ట్ బోర్డర్లో కూడా మనకి ఇలా వర్క్ అనేది ఇచ్చారు. కట్ వర్క్ లాగా చేసి స్కాలప్ బోర్డర్ టైప్లో కట్ వర్క్ లాగా ఇచ్చేసి వైట్ కలర్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారు. ఇది 3 సైడ్స్ ఉంటుంది. పళ్ళులో కూడా ఒక్కసారి చూసుకోండి, మీకు ఎలా ఉందో అర్థమైపోతుంది. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్తో ఉంటుంది. నేను ఇట్లా జనరల్గా సెట్ చేసి చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే ఇంత పర్ఫెక్ట్గా, ఇంత చక్కగా, నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ ఇది టోటల్గా మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్లో ఏ కలర్ వచ్చింది? వైట్ కలర్ వచ్చింది, మిల్కీ వైట్ కలర్. సో దీనికి కాంట్రాస్ట్గా ఉండేలాగా ఇలా ఇచ్చారు. ట్రాన్స్పరెన్సీ ఏమీ ఉండదండి, చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఎలాంటి డ్రై వాష్లు గట్రా కూడా ఏమీ అవసరం లేదు. మనకి చక్కగా ప్రాపర్గా మనం కనుక ఈ శారీని సెట్ చేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది టోటల్గా ఈ టైప్లో. ఓకే, నేను వేసుకున్న ఈ చిన్న Jewellery సెట్ చాలా క్యూట్గా చాలా ముద్దుగా ఉంది కదా. ఈ Jewellery సెట్ కూడా మీకు చూపిస్తాను. ఒక్కసారి Jewellery చూడండి. ఇయర్ రింగ్స్ కూడా దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనమాట.
చిన్న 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 ఇయర్ రింగ్స్ ఇచ్చారు హ్యాంగ్ అయ్యేలాగా. నెక్ సెట్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి మనకి రూబీస్ ఇచ్చారండి. రెడ్ కలర్ కాంబినేషన్ రూబీస్ ఇచ్చారు. దాని కింద వచ్చేసరికి మనకి ఇట్లా ఒక నెమలి పింఛం పురివిప్పినట్టు ఒక షేప్ వస్తుంది కదా, ఆ షేప్తో మనకి stones, white colour stones use చేశారనమాట. చాలా ముద్దుగా ఉంటుంది ఇది మాత్రం. రేటు కూడా అండి అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత తక్కువ రేట్లో వస్తుంది. ఇదిగోండి ఇక్కడ రూబీస్, ఇదంతా కూడా మనకి స్టోన్స్ ఇచ్చారు. ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు బ్యాక్ ఇది. అలాగే ఇక్కడ వచ్చేసరికి రూబీస్, ఇక్కడ ఉన్నది కదా oval shape rubies ఇచ్చి కింద ఇక్కడ ఏదైతే ఇచ్చారో అది మనకి ఇక్కడ యాడ్ చేశారు. చూడండి, కాస్ట్ వచ్చేసి ఓన్లీ 540 రూపీస్ మాత్రమే. కోడ్ 4. ఓకేనా? మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ఇలా తీసుకుంటే మా వాళ్ళకి మీరు అడిగింది కోడ్ 4 జ్యువెలరీ అనేది అర్థమైపోతుంది. చాలా సింపుల్గా, చాలా ఎలిగెంట్ లుక్లో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. మీకు జ్యువెలరీ కావాలన్నా కూడా చక్కగా ఎవ్రీ వీడియోలో ఒక జ్యువెలరీ సెట్ అయితే మేము చూపిస్తాము. ఇవి మనకి ఎక్కువ సెట్స్ లేవండి, ఎందుకంటే మొన్న లాస్ట్ టైం లైవ్లో పెట్టినప్పుడే మనకి ఇది 4 కదా, ఎన్ని ఉన్నాయి సెట్స్? 3, ఓన్లీ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అందులో 4 ఉండే యాక్చువల్గా, ఒకటి నేను తీసేసుకున్నాను. ఎందుకంటే ఇన్ కేస్ మనం జ్యువెలరీ ఆపేసినా కూడా సెట్ బాగుంది, శారీస్కి మనం చేసేదే శారీ షో కాబట్టి పెట్టుకోవడానికి చాలా మంచిగా అనిపిస్తుందని ఒకటి నేను కొట్టేశాను. ఇంకా మనకున్నది ఓన్లీ 3 పీసెస్ మాత్రమే. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కమెంట్ సెక్షన్ ఎప్పుడు కూడా మేము హైడ్ చేసి పెట్టలేదు అండి, ఎందుకంటే మేము ఓపెన్గా జెన్యూన్గా ఉన్నాం కాబట్టి మాకు కమెంట్స్ ఆఫ్ చేసి పెట్టుకునే అవసరం లేదు. సో మీరు చక్కగా ప్లస్ are minus ఏదైనా మీ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేము ఏదైతే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చున్నామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. Love you all, thank you.